Hi viewers, welcome to Telugu Wallet. ఇండస్ట్రీలోకి చాలా మంది ఆర్టిస్టులు, అమ్మాయిలు హీరోయిన్స్ అవుదామని వచ్చిన వాళ్ళు, ఇక వాళ్లకు తోచిన క్యారెక్టర్ ద్వారా స్థిరపడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ సినీ రంగంలో కథానాయికగా గుర్తింపు తెచ్చుకోవడం అనేది అంత సులభమేమీ కాదు. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకున్నప్పటికీ కూడా హిట్స్ అందుకోవడం అనేది చాలా కష్టం. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న తార సైతం అలాంటి జాబితాలోకి వస్తుంది. అయితే ఇప్పటి వరకు ఎన్నో అవకాశాలు అందుకుంది, కానీ హిట్ల కంటే ఫ్లాప్లే ఎక్కువగా వస్తున్నాయి. కొన్ని కొన్ని స్టోరీస్ ఎలా ఉంటాయంటే హిట్ అవుతుంది అనుకున్న స్టోరీ ఫ్లాప్ అవుతుంది. దీంతో ఐరన్ లెగ్ అనే ట్యాగ్ కూడా వచ్చింది ఈ హీరోయిన్కి. కానీ సోషల్ మీడియాలో మాత్రం విపరీతమైన క్రేజ్ ఉంటుంది ఈ అమ్మాయికి. నిత్యం ఏదో ఒక విషయంలో ఏదో ఒక వార్తలో నిలుస్తూ ఉంటుంది. అయితే ఆమె ఇటీవల ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్కు 7 కోట్ల పారితోషికం తీసుకుంటుందట. అందాల పోటీలైన Miss Diva, Miss Universe India 2015 titles గెలుచుకుంది. అండ్ మిస్ యూనివర్స్ 2015లో భారతదేశానికి ప్రాతినిధ్యం కూడా వహించింది. అండ్ బాలీవుడ్ ఇండస్ట్రీలో స్పెషల్ పాటలకు ఆమె కేర్ ఆఫ్ అడ్రస్ అనుకోండి. ప్రస్తుతం ఈ హీరోయిన్ వయసు 34 సంవత్సరాలు. అయితే ఇండస్ట్రీలో హిట్ల కంటే ఫ్లాప్లే ఎక్కువ ఉన్నాయనుకోండి. అయినా నెట్టింట క్రేజ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడు తన పుట్టినరోజున బంగారు కేక్ కట్ చేయడంతో వార్తల్లో నిలిచిపోయింది. అలాగే 24 క్యారెట్ల బంగారు ఫోన్ కవర్ని వాడుతూ కనిపించింది. ఇక ఆ హీరోయిన్ ఎవరు అనేది మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు, urvashi rautela. ప్రస్తుతం బాలీవుడ్ ఇండస్ట్రీలో స్పెషల్ పాటలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇటీవలే సౌదీలో ఓ స్టేజ్ పర్ఫార్మెన్స్ కోసం ఊర్వశికి 7 కోట్లు చెల్లించారట. తెలుగులో డాకు మహారాజా సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. అండ్ ఊర్వశి సన్నీ డియోల్ చిత్రం సింగ్ సాబ్ ది గ్రేట్తో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత హిట్ స్టోరీ 4, ఇక పగల్పంతి, గ్రేట్ గ్రాండ్ మస్తీ, సనం రే వంటి చిత్రాల్లో కూడా నటించింది. అండ్ తెలుగులో పలు చిత్రాల్లో స్పెషల్ సాంగ్స్ కూడా చేసింది. ఇక తను చేసే ప్రతి ఒక్క క్రేజీ పిక్ కానీ, తను చేసే వీడియోస్ కానీ విపరీతమైన ఫాలోయింగ్, విపరీతమైన వ్యూస్ ఉంటాయి అనుకోండి.